Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. ఈరోజు బీజేపీ తలపెట్టిన విజయ సంకల్ప యాత్రలో భాగంగా బస్సు యాత్ర ప్రారంభమైంది కాబట్టి మనతో కొంతమంది బీజేపీ నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇవాళ బస్సు యాత్ర ప్రారంభమైంది కాబట్టి ఎట్లా అనిపిస్తుందండి?
వికారాబాద్లో చేవెళ్ల పార్లమెంట్లో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలు దేశంలో అనేక రకాలుగా ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. పిఎం కిసాన్ కావచ్చు, ప్రతి స్కీమ్లో ఇట నరేంద్ర మోడీ ఉన్నాయి. గ్రామాలలో పిఎం కిసాను, మళ్ళా శ్మశాన వాటికలు, గవర్నమెంట్ ఫోర్టీన్ బడ్జెట్, గ్రామ పంచాయతీకి ప్రతి రూపాయి ఇట నరేంద్ర మోడీ వీధి లైట్లు మొత్తం కేంద్ర ప్రభుత్వంతోనే నడుస్తున్నాయి. ఎన్ఆర్జిఎస్ కింద సిమెంట్ రోడ్లు గ్రామ పంచాయతీకి వస్తున్నాయంటే అవి సెంట్రల్ గవర్నమెంటే. కానీ ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఇక్కడ దొంగ లెక్కలతోని తెలంగాణ గవర్న తెలంగాణలోన భారతీయ జనతా పార్టీని ఎదగకుండా చేస్తున్నాయి. కానీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ పద్నాలుగు పదహారు సీట్లు గెలవబోతున్నాయి. తెలంగాణ భారీ మెజార్టీతోని గెలుస్తున్నాం.
ఓకే, ఇక్కడ బీజేపీ బలంగా ఉందా?
బీజేపీ చాలా బలంగా ఉంది. గ్రౌండ్లోకి పోతే ప్రతి ఒక్కరి భారతీయ జనతా పార్టీకి ఓటానికి ప్రజలు రెడీగా ఉన్నారు.
కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ కొండా విశ్వేశ్వరరెడ్డి రెండు లక్షల మెజార్టీతో గెలవబోతున్నారు చేవెళ్ల పార్లమెంటు.
బీజేపీకి ఎందుకు ఓటేయాలి అసలు? బీజేపీకి ఎందుకు ఓటేయాలి?
బీజేపీకి ఎందుకు ఓటేయాలంటే భారతదేశంలో హిందువులు మంచి బతుకునంటే ప్రపంచ దేశాలకు ఆయన చేస్తున్న ఆయన విధానం కానీ, ఆయన ప్రతి విషయానికి నరేంద్ర మోడీ దేశానికి ఆయన వెన్నుముకలుగా ఉన్నాడు ఉన్నాడు ఇంతకుముందు అసలు పది సంవత్సరాల కింద అసలు గవర్నమెంట్ ప్రతి విషయంలో కానీ నరేంద్ర మోడీ చేసిన అసలు సంక్షేమ పథకాలు బాగున్నాయి కాబట్టి దేశ ప్రజలు, మన తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయడానికి రెడీగా ఉన్నారు.
ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్? ఎట్లా ఉంది?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు నెక్స్ట్ చూడబోతారు. కాంగ్రెస్ పార్టీ మొత్తం ఫెయిల్డ్ గవర్నమెంట్. నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో గెలవబోతుంది.
ఓకే.